Hi friends, welcome back to our channel SRS properties Vijayawada. ఇప్పుడు మీరు చూడబోయే ఓపెన్ ప్లాట్కి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలోనే చెప్పడం జరుగుతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మరిన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తే ఈ ఓపెన్ ప్లాట్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి, అంటే తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. ఇది వచ్చి ఒక లేఅవుట్ ప్లాట్ అండి. ఇది లేఅవుట్ ఓపెన్ ల్యాండ్. ఇది దీని కొలతల వివరాలు ఇలా ఉన్నాయండి. దీని వెడల్పు వచ్చి 40 ఉంటుందండి, లోతు వచ్చి 68 ఉంటుందండి, విడ్త్ వచ్చి 40 ఉంటుంది, లెంత్ వచ్చి 68 ఉంటుంది. ఇది మొత్తం 293 గజాలండి, 293 స్క్వేర్ యార్డ్స్, ఈస్ట్ ఫేసింగ్లో వస్తుంది లేఅవుట్ సైటు. ఇది వచ్చి దీని లొకేషన్ వచ్చి మధురానగర్లో ఉందండి. మధురానగర్లో ఉంది. బీఆర్టీఎస్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది కదండి మధురానగర్. మధురానగర్లో ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఈ ల్యాండ్ ముందు రోడ్డు వచ్చి 33 ఫీట్ రోడ్ అండి. చూస్తున్నారు కదా, మంచి ప్రైమ్ లొకేషను. చుట్టూ హౌసెస్, ఏరియా కూడా చాలా బాగుంటుంది. సిటీకి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి గాంధీనగర్కి కానీ ఏలూరు రోడ్డుకి కానీ చాలా దగ్గరగా ఉంటుంది మధురానగర్. ఈ లో బ్రిడ్జి పడిన తర్వాత చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అయిందండి. ఇంకా డెవలప్డ్ లొకేషన్ అయింది ఇది. దీని గజం ధర వచ్చి 58,000 చెప్తున్నారండి. కొద్దిగా నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, 293 square yards, east facing layout site ఇది. ఈ ల్యాండ్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్ సంప్రదించండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. నమస్కారం. మరో వీడియోతో మీ ముందుకు వస్తామండి.